ప్రియమైన దేవుడి బిడ్డలారా, పునీత తోమాస్ గారి గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దర్శించి ఆశ్చర్యపరిచిన గొప్ప విషయం ఏంటంటే, తోమా గారి మరణము యేసు ప్రభుల వారి యొక్క మరణాన్ని సూచిస్తూ ఉంది. అంటే యేసు ప్రభుల వారు మరణించి పునరుత్థానుడైన తర్వాత, ఇదిగో తోమా, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము, నా ప్రక్కలో నీ వ్రేలును ఉంచుము. అలా ఉంచినప్పుడు పునీత తోమా గారికి ఇదిగో ఆ సమయంలో దర్శనం కలిగింది. మేబీ ఆ దర్శనం పునీత తోమా గారి యొక్క మరణాన్ని వివరించిందేమో మనకి తెలియదు. కానీ యేసు ప్రభుల వారు ఏ విధంగా అయితే తన ప్రక్కను బల్లెముతో ఒక సైనికుడు పొడిచాడో అదే విధంగా తోమగారు మరణించి ఉన్నారు. తోమా గారు దేవుడి యొక్క పరిచర్యనే కాదు, దేవుడి యొక్క మరణాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాడు ఒక గొప్ప పంచగాయం ద్వారా. యేసు ప్రభుల వారు తన హృదయానికి దగ్గరగా బల్లె పోటు ఏ విధంగా అయితే గుచ్చబడిందో అదేవిధంగా తోమాసు గారి యొక్క హృదయానికి దగ్గరగా బల్లెపు పోటు గుచ్చబడింది. కాబట్టి దేవుడి చిత్తానుసారంగా దేవుడి కోసం మరణించిన ఈ యొక్క గొప్ప వ్యక్తి హతసాక్షిగా మారిపోయాడు. యోహాను సువార్త 20వ అధ్యాయము 24వ వచనం నుంచి చూస్తే, యేసు వచ్చినప్పుడు పనిద్దరిలో ఒకడగు దీదీము అనబడు తోమా శిష్యులలో లేకుండెను. ఆ సమయంలో యేసుప్రభు వారు దర్శనమిస్తారు కదా, అంటే పునరుత్థానుడు అవుతాడు, యేసుప్రభు వస్తారు. ఆ మూసిన తలుపులు మూసి ఉండగానే యేసుప్రభుల వారు వారి మధ్యకు వచ్చి, ఇదిగో మీకు శాంతి కలుగునుగాక అంటాడు. మరలా థామస్ గారు ఆ సమయంలో లేరని తెలుసుకున్న దేవుడు, అంటే దేవుడు మన హృదయ అంతరంగాన్ని చూస్తున్నాడు కదా, అంటే తోమా గారు అవిశ్వాసం పడ్డారని దేవుడికి తెలుసు కాబట్టి మరలా దర్శనం ఇస్తూ ఉన్నారు. మరలా మీకు శాంతి కలుగునుగాక అంటున్నాడు. ఎలా అంటే ఇదిగో సేమ్ మళ్ళీ మూసిన తలుపులు మూసిన విధంగా ఉన్నప్పుడే దేవుడు దర్శనమిచ్చాడు. తక్కిన శిష్యులు అతనితో, మేము ప్రభువును చూచితిమి అని చెప్పిరి. అందుకు అతడు, నేను ఆయన చేతులలోని చీలల గుర్తులను చూచి అందు నా వ్రేలు పెట్టి ఆయన ప్రక్కలో నా చేయి ఉంచిననే తప్ప విశ్వసింపను అని అనెను. అంటే ఇక్కడ థామస్ గారు అవిశ్వాసం చూపిస్తూ ఉన్నారని వాక్యం ఇక్కడ సెలవిస్తూ ఉంది. తోమా అవిశ్వాసము, యేసు దర్శనము. అంటే దేవుడు దర్శనం ఇవ్వాలి అంటే విశ్వాసులకే కాదు, అంటే గొప్పగా దేవుణ్ణి నమ్మి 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 విశ్వసించి ప్రార్థించిన వారికే కాదు, దేవుడు ఎవరికైనా దర్శనమిస్తాడు తన యొక్క కృప చొప్పున, అనుగ్రహం చొప్పున అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యేసు ప్రభుల వారిని ఆ సమయంలో విశ్వసించినట్లుగా కనబడుతుంది కాబట్టి ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి 27వ వచనము, అప్పుడు యేసు తోమాతో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. యేసు ప్రభుల వారు తన యొక్క పక్కలో తోమా గారి చేయి పెట్టమని చెప్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే మనకి ఇక్కడ ఒకటి అర్థం కావాలి. అదేంటంటే ఆనాడు లాంగినస్ గారు ఎవరైతే యేసు ప్రభులాన్ని పొడిచాడో అతనికి అప్పటి వరకు హిస్టరీ ఏం చెప్తుందంటే అతను గుడ్డితనంగా ఉన్నాడు, అప్పటి వరకు అతనికి కళ్ళు కరెక్ట్గా కనబడలేదు అని హిస్టరీ చెప్తుందండి. ఇది నేను కూడా కొంతమంది ఫాదర్స్ దగ్గర విన్నాను. దాని తర్వాత అతను ఎప్పుడైతే యేసు ప్రభులాన్ని పొడిచాడో, పొడవగానే అతనికి ఉన్న కొంచెం కొంచెం ఆ యొక్క కంటి చూపు అనేది కంప్లీట్గా హీల్ అయిపోయినట్టు హిస్టరీ చెప్తుంది. అదేవిధంగా అతను గొప్ప పునీతుడిగా మారాడు. దాని తర్వాత ఆ లాంగినస్ గారు పునీత లాంగినస్గా మారారు. ఎలా అంటే చనిపోయిన యేసు ప్రభుల వారి యొక్క శరీరాన్ని పొడిచిన ఆ వ్యక్తి కూడా పునీతుడిగా మారిపోయాడు. ఎలా మారాడంటే ఇదిగో దేవుడి యొక్క హృదయం నుంచి కారుతున్న రక్తము నీరు స్రవించింది. అయితే ఆ రక్తము ఆ నీరే నిజంగా ఆ వ్యక్తిని మార్చింది చనిపోయినప్పటికీ యేసుప్రభుల వారు. మరి పునరుత్థానుడైన యేసుప్రభుల వారు వచ్చినప్పటికీ నమ్మకలేని ఈ యొక్క తోమా అవిశ్వాసము ఇదిగో విశ్వాసముగా మారింది. ఎంత విశ్వాసము అంటే అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్పెను. ఆ సమయంలో ఆ యొక్క తోమాసు గారు, ఈ యొక్క తోమా గారు అవిశ్వాసేమో, ఓకే పర్లేదు ఒప్పుకుందాం, కానీ దాని తర్వాత ఎంత గొప్ప విశ్వాసి అయ్యాడంటే మన ఈ ఇండియాకే మొట్టమొదటి అపోస్తలుడిగా, మొట్టమొదటి దేవుడి యొక్క భక్తుడిగా, మొట్టమొదటిగా ఇదిగో ఈ యొక్క క్రైస్తత్వానికి పునాదులు వేసినట్లుగా కనబడుతుంది. కాబట్టి ఆ సమయంలో అవిశ్వాసం చూపించినట్లు అప్పటికీ దేవుడికి తెలుసు ఎందుకు అతను అవిశ్వాసం చూపించాడో, ఎందుకు దేవుడు తనకి దర్శనం ఇచ్చాడో. ఇదిగో ఆ దర్శనము ఈ యొక్క ఇండియాకి ఒక గొప్ప కనువిప్పుగా మారిపోయింది. కాబట్టి ఒక్కొక్కసారి మనం అంటూ ఉంటాము, నేను ప్రేయర్ చేస్తూ ఉన్నాను, నేను ప్రార్థిస్తూ ఉన్నాను, నా కుటుంబ సభ్యులు ప్రార్థించట్లేరు, లేకపోతే నా బిడ్డలు ప్రార్థించట్లేరండి, నా బిడ్డలు అవిశ్వాసంలో ఉన్నారు, లేకపోతే దేవుని తెలుసుకోవట్లేరు అంటే అండి ఒకటే, దేవుడు వారికి ఇచ్చే కనువిప్పు, దేవుడు వారికి ఇచ్చే దర్శనం, దేవుడు వారిని పిలిచేది ఆ యొక్క అమూల్యమైన ఆ యొక్క సంఘటన, ఆ యొక్క సందర్భము ఇంకా రాలేదేమో. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఒక్కరం ప్రార్థించినా మన కుటుంబాన్ని దేవుడు తప్పకుండా మారుస్తాడు. వారికి కూడా ఒక దర్శనం అనేది కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే సౌలుగా ఉన్న సౌలుని దేవుడు పౌలుగా మార్చాడు. ఎంతో ఘోరంగా క్రైస్తవ సంఘాన్ని పీడిస్తూ ఉన్న సౌలుని దేవుడి యొక్క దర్శనం మార్చింది. అదేవిధంగా ఈ సమయంలో ఈ యొక్క తోమా గారు అవిశ్వాసంగా ఉన్నప్పటికీ తాను దేవుడి యొక్క దర్శనము ఇదిగో తోమా గారిని గొప్ప విశ్వాసపాత్రుడిగా మార్చేసింది. కాబట్టి ఒక గొప్ప కనువిప్పుగా తనకి మారిపోయింది. ఇదిగో అందుకు దేవుడు అంటూ ఉన్నాడు, ఇప్పుడు మనము వింటూ ఉన్న వారము, తోమా గారి గురించి మాట్లాడుకుంటున్న వారము చూడకపోవచ్చు, కానీ ఇదిగో చూసిన వారికంటే నన్ను చూడక విశ్వసించువారు ధన్యులు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలండి, లైఫ్ లాంగ్ ఎప్పటి వరకు ఉండాలి ఈ విశ్వాసం అంటే. పునీత తోమా గారు మరి ఆనాడు ఒక హతసాక్షిగా మారిపోయాడు. ఎలా అంటే ఇదిగో బల్లెము తీసుకువచ్చి తన యొక్క ప్రక్కలో తన యొక్క గుండెలో పొడిచినట్టుగా మన యొక్క హిస్టరీ అనేది చెప్తూ ఉంది. 72లో చనిపోయినట్లుగా చెప్తుంది. కాబట్టి 52లో ఈ యొక్క కేరళకు వచ్చినారు మొట్టమొదటిగా, 72లో మరణించారు. కాబట్టి మనము మరణించాలి దేంట్లో అంటే ఇదిగో అవిశ్వాసంలో మనం మరణించాలి. తోమా గారిని చూసి మనం ఈరోజు నేర్చుకోవాల్సిన విషయాలు, తోమా గారిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు ఇవే. మనము అవిశ్వాసంలో మరణించాలి. అపోస్తలుడిగా ఏ విధంగా అయితే ఇదిగో దేవుడి చేత ఎన్నిక కావింపబడ్డాడో అదేవిధంగా మనమును దేవుడి యొక్క ప్రియమైన శిష్యులాగా మారిపోవాలి. మన ఈ క్రైస్తత్వ జీవితం కేవలం నామమాత్ర క్రైస్తవులుగా కాకుండా దేవుడి యొక్క బిడ్డల వలె మనం మారిపోవాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇదిగో ఈరోజు మనం దేవుని అడుగుదాం, అయ్యా మేము నామకార్థ క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నామేమో, ఇదిగో తండ్రి కేవలం సండే రోజు కేవలం అలా వెళ్ళి ఇలా వస్తూ ఉన్నామేమో, ఏదో జీవిస్తున్నామంటే జీవిస్తూ ఉన్నాము నాయన, కానీ నిజమైన అపోస్తలత్వము, నిజమైన క్రైస్తత్వము ఇదిగో తండ్రి ఆనాడు తోమా గారు మిమ్మల్ని ఎలా అయితే తండ్రి మీరు దర్శించినారు తండ్రి ఆ బిడ్డను, మమ్మల్ని దర్శించరా అయ్యా, మమ్మల్ని మా హృదయాలను ఒక్కసారి దర్శించవా తండ్రి అయ్యా. ఇదే దర్శన భాగ్యము హాస్పిటల్లో ఉన్న 21 రోజుల బిడ్డను మీకు సమర్పిస్తూ ఉన్నాను అయ్యా. ఆ బిడ్డకి కూడా ఈ దర్శనాన్ని చూపించమని మిమ్మల్ని అడుగుచున్నాను యేసయ్యా. దేవా, నీ యొక్క పంచగాయాలను చూసే అదృష్టం మాకు లేదేమో కానీ అయా ఆధ్యాత్మికమైన పంచగాయాలను మేము చూసే కృపను దయచేయండి. మా పంచేంద్రియాలను మీ యొక్క పంచగాయాలకు సమర్పిస్తూ ఉన్నాము అయా. మేము త్రొట్టిల్లుతూ ఉన్నాము, అవిశ్వాసంలో పడిపోతూ ఉన్నాము తండ్రి. మేము విశ్వాసంలో ఉండుటకు మాకు శక్తి లేనందున నిన్ను అడుగుచూ ఉన్నామయ్యా, మాకు శక్తిని దయచేయండి. పునీత తోమా గారా, పునీత థామస్ గారా, మీ వాక్య పరిచర్య మాకు తెలియదు కానీ ఇదిగో కేరళలో ఉన్న ప్రతి ఒక్క చర్చ్, కేరళలో ఉన్న ప్రతి ఒక్క చిన్నారి బిడ్డ నుంచి పెద్ద ప్రీస్ట్ వరకు ఎంత అవగాహన అంటే పరిశుద్ధమైన గ్రంథం పట్ల, పరిశుద్ధమైన గ్రంథం నేర్చుకోవాలంటే అక్కడ మాత్రమే నేర్చుకుంటాం తండ్రి. అంత గొప్ప జ్ఞానము కేరళలో ఉంది నా తండ్రి దేవా. అంటే అంత గొప్ప దర్శనము తోమగారి ద్వారా ఇదిగో మీ పరిచర్య ద్వారా అక్కడికి వచ్చింది నాయన. అయ్యా అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క నలుమూలలో అలాంటి గొప్ప పరిచర్య వెళ్ళేలాగున అయ్యా మీ బిడ్డల్ని పంపించండి నాయన, మీ బిడ్డల్ని దర్శించండి నా తండ్రి, మీ బిడ్డలకి జ్ఞానాన్ని దయచేయమని పునీత తోమా గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా యేసు అతి పరిశుద్ధమైన నామంలో, ఉన్నతమైన నామంలో, ఘనమైన నామంలో మేము అడిగిన అన్నీ పొందుకుంటున్నామని. ఇదిగో తండ్రి, ఆనాడు ఏ విధంగా అయితే తోమస్ గారి ద్వారా ఈ యొక్క ఇండియాకి మీ యొక్క క్రైస్తత్వం అనేది ఒక పరిచర్య గొప్పగా ఇంట్రడ్యూస్ పరిచయం చేయబడిందో, అదే విధంగా మా ద్వారా మా బిడ్డలకి తరతరాలకి నా తండ్రి ఈ యొక్క పరిచర్య, ఈ యొక్క క్రైస్తత్వము, ఈ యొక్క కథోలికత్వం అనేది తండ్రి, ఈ యొక్క గొప్ప అపోస్తలత్వము నా తండ్రి యేసు నామములో పునర్జీవము అవ్వునుగాక నా తండ్రి, పునర్జీవాన్ని పొందుకొనుగాక నా తండ్రి, మరలా ఆ యొక్క ఆత్మ శక్తితో నింపబడునుగాక నా తండ్రి. మీరు నింపుతారని అలాంటి గొప్ప జ్ఞానము మాకును మా యొక్క కుటుంబాలలో ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా యేసు అతి పరిశుద్ధమైన నామములో, శ్రేష్టమైన నామములో అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.